Hello friends, welcome to my channel. Blu thunder లో final video అనమాట ఇది. సో Blu thunder లో మాకు మధ్యాహ్నం లంచ్ వచ్చేసి ఇవి పెట్టారు చూడండి. Chapati, sweet item, bagara rice, white rice and all mix vegetable vegetables curry అనమాట. సో ఇవైతే పెట్టేశారు. అన్లిమిటెడ్ అనమాట, ఎంత తింటే అంత పెడతారు. సో Blu thunder లో మేమైతే ఫుల్గా తినేసిన తర్వాత కాసేపు ఒక టూ మినిట్స్ అలా కూర్చొని, పిల్లల ఫుడ్ అయిపోయింది కదా ఇంతకుముందు నేను వీడియోలో చెప్పినట్టుగా. సో ఇప్పుడు మా ఫుడ్ అనమాట. మేము తినేసిన తర్వాత ఒక టూ మినిట్స్ చూసారుగా, నేను స్వీట్ ఐటమ్ అయితే రెండే వేయించుకున్నాను, చపాతీ రెండే వేయించుకున్నాను, ఇంకా వైట్ బగారా రైస్ పెట్టుకున్నాను. వైట్ రైస్ పక్కకు పెట్టేశాను అనమాట, నాకు వద్దని. సో తిన్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా కూర్చొని నెక్స్ట్ ఏం చేసామో చూడండి, చెప్తాను, ఆగండి ఆగండి. ఇక నెక్స్ట్ పిల్లలు కూడా తినేసిన తర్వాత చక్కగా తింటూ ఒక నాలుగైదు సెల్ఫీలు తీసుకున్న తర్వాత చూసారు కదా, వడియా, అప్పడాలు, గొ ఇంకా ఏంటివి బుర్రలు అంటారు మన చిన్నప్పుడు అయితే. సో ఆ బుర్రలన్నీ తిన్న తర్వాత ఇక పిల్లల్ని అయితే వాటర్లోకి తీసుకొని వచ్చేసామన్నమాట. సో వాటర్లో వాళ్ళు ఇష్టం వచ్చినంతసేపు చాలాసేపు స్పెండ్ చేశారండి. ఇంకా ఆడుకున్న తర్వాత పిల్లలందరినీ మళ్ళీ కౌంట్ వేసుకొని ఎంతమంది పిల్లల్ని తీసుకెళ్దాం పిక్నిక్కి, అందరూ ఉన్నారా లేదా అని చెక్ చేసుకుంటూ ఒక వాటర్ నుంచి అంటే ఒక వాటర్ గేమ్ నుంచి ఇంకొక వాటర్ గేమ్లోకి అలా పిల్లల్ని తీసుకెళ్తూ వాళ్ళతో పాటు మేము కూడా కొంచెం ఎంజాయ్ చేస్తూ అలా డే మొత్తం గడిచిపోయిందనమాట. సో అలానే నా ఛానల్ వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ అండి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇంకా మర్చిపోవద్దు అనమాట. ఇక ఇక్కడ మా అబ్బాయితో పాటు నేను కూడా కాసేపు ఎంజాయ్ చేశాను, టీచర్స్ కూడా దిగారు. ఇదిగోండి మా కన్నిగాడైతే నీళ్ళలో ఒక పక్కన వణుకుతూ, చాలా చల్లగా ఉన్నాయండి వాటర్ మాత్రం, వణుకుతూ కూడా ఆ నీళ్ళలో ఉండి డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. సో ఎంజాయ్ అయితే ఫుల్గా చేశారు పిల్లలు. ఇక ఆ తర్వాత ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ అయిపోయిన తర్వాత మేము టీ తాగుతున్నాము. టీచర్స్కి టీ, పిల్లలకి ఐస్ క్రీమ్స్ ఇచ్చారు. సో ఆ టీతో పాటు ఉస్మాన్ బిస్కెట్స్ కూడా ఇచ్చారు అనమాట. ఇక అవి తిని టీ తాగేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా రిలాక్స్ అయ్యాము. ఇక మా స్టాఫ్ మొత్తం టీ తాగేశారు. ఒక్కొక్కళ్ళు కొంచెంసేపు వీడియోకి కొంచెం ఫోజులు ఇవ్వండి అంటే ఇస్తున్నారు. టీ తాగి అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా ఇదిగోండి మాది అయిపోయింది ఇలా అలా అని చెప్పి తినేవాళ్ళు తింటూ ఉన్నారనమాట. మళ్ళీ అడుగుతున్నాను, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి అక్కడ పిల్లలు ఐస్ క్రీమ్స్ తింటున్నారు, ఇక్కడ మేము టీ తాగుతున్నాము. సో ఫైనల్లీ అన్నీ తినేసి అయిపోయిన తర్వాత ఇక మాకు Blu thunder నుంచి మేనేజ్మెంట్ నుంచి ఒక చిన్న ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇంతకీ ఏంటా ప్రజెంటేషన్ అనుకుంటున్నారు ఇంతకీ ఆ ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ ఏంటా అనుకుంటున్నారా? చూసారు కదండి, ఒక వాల్ క్లాక్ అయితే ఇచ్చేసారనమాట. సో అది నీకు నాకు అని టీచర్స్ అందరు డిస్కషన్ పెట్టుకుంటుంటే ఇది ఎవరికి కాదు స్కూల్కి అని చెప్పేసి మా సిస్టర్ అన్నారు. అక్కడ ఇచ్చిన మేనేజ్మెంట్తో ఒక ఫోటో తీసాము మేము. ఇంకా నెక్స్ట్ ఆ వాచ్ తీసుకొని పిల్లలందరినీ కౌంట్ చేసుకొని మళ్ళీ బస్సులో ఎక్కించేసి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇది బ్లూ థండర్లో లాస్ట్ ఎపిసోడ్. వీడియో కనుక నచ్చి